పాదయాత్రపై భిన్నాభిప్రాయాలు, పార్టీలో కొందరు స్వాగతిస్తుండగా మరికొందరు అభ్యంతరం, పథకాలపై విస్తృత ప్రచారమని పలువురి అభిప్రాయం, సర్కారు ప్రయారిటీ తగ్గే ప్రమాదం ఉందన్న ఇంకొందరు, విపక్షాలు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తాయనే అనుమానం. ఈ మీనాక్షి మేడం గారు పాదయాత్ర చేస్తున్నారు అంటే పార్టీకి బలమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్లకున్న షెడ్యూల్ ప్రకారం వీళ్ళు ప్రతి గ్రామాలలో, కొన్ని గ్రామాలలో పర్యటించి ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరుతున్నాయా లేవా, కొన్ని చేరని అంటే ఎందుకు చేరలే, అక్కడ ఏం ప్రాబ్లం ఉన్నది, ఆ సమస్యలు తెలుసుకుంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండాలన్న ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈ పాదయాత్ర చేయడం వల్ల కూడా ప్రభుత్వానికి మంచి పేరే వస్తుంది, ప్రయారిటీ ఏం తగ్గదు, ఎవరు కూడా అభ్యంతరం వ్యక్తం చేయడానికి అవసరం కూడా లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మేజర్గా గ్రామ పంచాయతీ ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసేందుకు సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒక్కొక్క ఊర్లో నలుగురు ఐదుగురు ఇట్లా పోటీ పడుతున్నారు, నేను ఈసారి నాకంటే నాకే కావాలని. అంతకుముందేమో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది కదా, మరి ఇప్పుడు ఎందుకు పోటీ పడుతున్నారు అని చెప్పేసి కొంతమందిని అడిగితే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎప్పుడో పోయింది. సన్న బియ్యం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, సన్న బియ్యం స్టార్ట్ అయిన కానుంచి అందరూ సన్న బియ్యం ఇస్తుంది Congress ప్రభుత్వము అని చెప్పేసి అక్కడి నుంచి మొత్తం Congress వైపు మళ్ళీ జనాలు. దాంతోపాటు రేషన్ కార్డులు, ఇక రేషన్ కార్డులు ఇచ్చేసరికి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇవన్నీ ఇచ్చేసరికి కరెక్ట్గా పేదలకు సరిపోను కరెక్ట్ టైంకు కరెక్ట్ పథకాలు అందుతున్నాయి. అందినాక ఇంకా మాకు ఇంకేం అవసరం ఉంది, మాకు ఇంకెవరితోనే ఏం పని ఉంది, ఇప్పుడు ప్రజలు మొత్తం ఈ ప్రభుత్వం వైపు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే గెలుస్తామనే నమ్మకం అభ్యర్థులకు ఏర్పడింది. సరే, సంతోషమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే Congress పెద్దలు కూడా ఒక్కొక్క ఊర్లల్లో నలుగురు ఐదుగురు సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడితే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి లాస్ట్కు ఎవరికో ఒక్కరికే దక్కుతుంది. కాకపోతే మిగతా అభ్యర్థులు ఇండిపెండెంట్గా పోటీ చేసే ప్రమాదం ఉన్నది. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓట్లు చీలిపోయి అభ్యర్థులు కూడా ఓడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ జిల్లా అధ్యక్షులు కానీ ఆ మండల అధ్యక్షులు కానీ ఈ ఎవరైతే అభ్యర్థులు పోటీలో నిలబడ్డారో వాళ్ళందరినీ బుజ్జగించి కూర్చోబెట్టాలి. వాళ్ళకు తర్వాత వేరే పదవులు ఇస్తామని చెప్పేసి అందరు కలిసికట్టుగా పనిచేసే విధంగా అక్కడ ఉన్న పెద్దలు ప్రయత్నం చేయాలి. లేకపోతే సర్పంచ్ సీట్లు తగ్గే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే వీళ్ళందరూ ఇండిపెండెంట్గా పోటీ చేశారనుకో ఓట్లు చీలిపోతాయి. ఓట్లు చీలకుండా జాగ్రత్త పడాలి. ఇంకా బీఆర్ఎస్ తరపు నుంచి పోటీ చేసేందుకు అభ్యర్థులే కరువయ్యారు. ఇంతకుముందు ఏమో బండాచారం, అరే ప్రభుత్వం మీద ఏం వ్యతిరేకత ఏం లేదు నాయన, మాకు బీఆర్ఎస్ టికెట్ వద్దు, ఆ బీఆర్ఎస్తోని మాకు ఆ కథ వద్దు, ఆ లొల్లి వద్దు, ఆ పార్టీ పని అయిపోయిందని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్తలే మాట్లాడుతున్నారు. మాకు మిత్రులు కూడా ఉన్నారు, అరే పోటీ చేయరాదురా మరి బీఆర్ఎస్ నుంచి మంచిగానే ఉందంటారు కదా అంటే, వద్దురా నాయన ఇప్పుడు ఈ సన్న బియ్యము రేషన్ కార్డులతోని మొత్తం Revanth Reddy మొత్తం సాఫ్ చేసేసిండు, క్లీన్ చేసిండు. ఇప్పుడు ఎవరు చూడు జై రేవంత్ జై రేవంత్ అంటుర్రు. ఇటువంటి పరిస్థితులలో మనం టికెట్ తీసుకుంటే ఎంత లేదన్నా కనీసం 10-20 లక్షల ఖర్చు వస్తుంది. అది నేనేడ నెత్తిలేసుకుంటా, ఉన్నదో లేదో నిమ్మలంగా తింటే సపడే కూకుంటా అని మాట్లాడుతుర్రు. అంటే ఎక్కడ వ్యతిరేకత వ్యతిరేకత అని ఉత్తగా బురద జల్లిర్రో ఇప్పుడు ప్రజలు బ్రహ్మరథం పడుతుర్రు. అంటే ఎప్పుడైనా రాజకీయాలు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. పథకాలు 1 by 1 1 by 1 వస్తుంటాయి, కొంచెం ఓపికతో వెనక ముందు. ఇప్పుడు లాస్ట్కి ఇప్పుడు ఏమైంది, ఇవన్నీ పథకాలు ప్రవేశపెడుతుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అసలైన పేదలకు అందుతున్నది, అసలైన పేదలు లబ్ధి పొందుతున్నారు ఈ Congress ప్రభుత్వం ఇచ్చే పథకాలతోని. వాస్తవానికి కూడా హైదరాబాద్లో ఉన్న కూడా కొంతమంది జనాలు ఎవరైనా అనుకుంటారు, అరే భయ్ అమ్మ Congress పార్టీ ఉంటే అందరు బతుకుతారు రా భయ్, ఎట్లయినా బతుకుతారు అని అంటారు. Congress పార్టీ అధికారంలో ఉంటే అదేందో కానీ ఎట్లయినా బతికేయవచ్చు ఇబ్బంది పడకుండా. ఇక వేరే పార్టీ కానీ వచ్చిందనుకో ఎప్పటికీ టెన్షనే, వాడు ఏం పెంచుతాడో ఏం చేస్తాడో ఏమో ఏడ ఇబ్బంది పెడతాడో అని టెన్షన్. ఈ జాతీయ పార్టీతోనే ఉన్నది ఏంటంటే ఎవరైనా ఎట్లనైనా హ్యాపీగా బతకొచ్చు, అన్ని పనులు అయిపోతాయి, ఏ పనులు ఉండవు, ఏ పని కావాలన్నా అవుతుంది ప్రభుత్వం. మనకి ఈ సమస్య వచ్చిందని పోతే ఆ పని అయిపోతుంది. అదే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయనుకో కొన్ని పనులు కావాలంటే పైసలతోనే అవుతాయి, పైసలతోనే అవుతాయి ఆ పనులు. Congress ప్రభుత్వంలో అట్లా కాదు, పోతూనే ఉంటారు, అన్నా నమస్తే అనుకుంటా ముందలకి ఇట్లా గుసాయించుకొని వెళ్ళిపోతారు, పనులు చేయించుకుంటారు. Congress లో ఉన్న అడ్వాంటేజే అది. Congress లో ఎట్లుంటుందంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క లీడరు ప్రతి సమస్యను పరిష్కరించేంత శక్తి ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ పరిధిలో. అదే ఒక ప్రాంతీయ పార్టీలు అనుకో ఒక్కడే హోల్ అండ్ సోల్, అరే ఆయనకు తెలియంది చేస్తే మా మీద చర్యలు ఉంటాయి రా నాయన మేము చెయ్యం అన్నట్టు మాట్లాడతారు. అందుకనే ఎప్పటికైనా జాతీయ పార్టీతోనే ఉండాలి. జాతీయ పార్టీల వార్డు మెంబర్ స్థాయి నుంచి సీఎం దాకా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే ప్రాంతీయ పార్టీల ఎప్పటికీ నీ స్థాయి నువ్వు ముందే రాసి పెట్టుకోవచ్చు, నా స్థాయి ఇక్కడ వరకు పోయి ఆగుతుంది అని నువ్వు డిసైడ్ చేసుకోవచ్చు ప్రాంతీయ పార్టీల. అదే జాతీయ పార్టీలో నువ్వు కాదు, నువ్వు చేసే కష్టాన్ని బట్టి ఆ పార్టీ డిసైడ్ చేస్తుంది నువ్వు నీది ఏ స్థాయి అనేది. అంటే రెండింటికి తేడా ఎట్లా ఉంటుంది అంటే అంత తేడా ఉంటుంది. ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీలనే తీసుకోరి, బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యమంత్రి అయ్యే స్థాయి ఎవరికి ఉన్నది? కేసీఆర్ అయిపోయింది, ఓన్లీ కేటీఆర్ అంటాడు. ఎందుకంటే మా పార్టీ వారసత్వంగా నాకే వస్తుంది కాబట్టి. హరీష్ రావు పేరు చెప్తారా? హరీష్ రావు కన్నా ఉందా నేను ముఖ్యమంత్రి అయితా ఈ పార్టీలు ఉంటే అని ఆ నమ్మకం ఉందా? లేదు, చెప్పుకోలేడు. ఆయన ఎక్కడి వరకు ఆయన స్థాయి హరీష్ రావుకు తెలుసు, నేను ఇంట్లో ఉంటే ఇంతవరకు అయితా, ఇక్కడికే క్లోజ్ అనే విషయం తెలుసు. అది ప్రాంతీయ పార్టీలకు జాతీయ పార్టీలకు ఉన్న తేడా.